ఒక ఊరి చివర దిబ్బ మీద ఒక మంత్రగత్తె తన పెంపుడు కూతురు కమలతో జీవిస్తూ ఉండేది. కమల చాలా అందంగా ఉండేది. ఒకరోజు వాళ్ళింటికి రాము అనే యువకుడు పరుగు పరుగున రావడం జరిగింది. రాముని చూసిన మంత్రగత్తె, ఏరా అబ్బి, ఇలా వచ్చో? పరతకాలం లేదా మంత్రగత్తింటికొచ్చో? ఎంత ధైర్యం చేశావు అంటూ అడిగింది. దానికి రాము,
ఏం చేయనత్తా, చచ్చిపోదామనే ఇక్కడికి వచ్చాను. అన్నీ తెలిసే వచ్చాను. వీలుంటే నన్ను చంపేయి, నాకు బ్రతకడం ఏమాత్రం ఇష్టం లేదు
అన్నాడు. దానికి మంత్రగత్తె, ఏరా బాబు, ఈ వయసులోనే చచ్చిపోతానంటున్నావు, నీకొచ్చిన కష్టమేంటి అని అడిగింది. దానికి రాము,
ఏముందత్తా, నేను అలివేలనే ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి నాన్నేమో నువ్వు కానీ కూడా కొరగావు, నీకిచ్చి పెళ్లి చేయాలా పో అంటూ ఇంట్లోంచి గెంటేశాడు. అందుకే చచ్చిపోవాలనుకుంటున్నాను
అని చెప్పాడు. అప్పుడు మంత్రగత్తె బాగా ఆలోచించి,
ఇది ఒక మాయాబాతు, దీన్ని తీసుకువెళ్ళావంటే నువ్వు అడిగినప్పుడల్లా గుడ్లు పెడుతూ ఉంటుంది. ఆ గుడ్లు అమ్మి నీ కూతుర్ని పోషిస్తానని మీ మామగారితో చెప్పు అని చెప్పగానే
బాతును తీసుకుని అలివేలింటికి బయలుదేరాడు రాము. సాయంత్రానికి మళ్ళీ మాయాబాతుతో మంత్రగత్తె ఇంటికి వచ్చిన రాము,
చూడత్తా, నువ్వెంతో కష్టపడి ఈ బాతునిస్తే మా మామగారు నా పిల్లిని వదిలానంటే ఒక్క నిమిషంలో ఈ బాతు చస్తుంది, ఇంకా నా కూతుర్ని ఎలా పోషిస్తావంటూ నానా మాటలు అన్నాడు
అని విషయం మొత్తం చెప్పాడు. అది విన్న మంత్రగత్తె బాగా ఆలోచించి ఈసారి ఒక మాయాబుట్ట తీసుకువచ్చి,
చూడబ్బి, ఇది ఒక మాయాబుట్ట, దీన్ని బోర్లించి ఎన్ని కాయగూరలు కావాలంటే అన్ని కాయగూరలు ఇందులోంచి వస్తాయి. వాటి నమ్మి తన కూతుర్ని పెంచుతానని చెప్పి తీసుకెళ్ళి మీ మామగారికి చూపించు అని చెప్పగానే
దాంతో రాము ఆ బుట్ట తీసుకుని బయలుదేరాడు. అలా వెళ్ళిన రాము సాయంత్రం మాయాబుట్టతో మళ్ళీ మంత్రగత్తె ఇంటికి వచ్చాడు. అప్పుడు మంత్రగత్తె, ఏరా అబ్బి, ఈసారి మీ మామగారు ఏమని చెప్పారు అంటూ రాముని అడగడం మొదలుపెట్టింది. దానికి రాము,
ఈ బుట్ట చూడగానే దీన్ని పొయ్యిలో పడేశానంటే వెంటనే కాలిపోతుంది, ఇక నా కూతుర్ని ఎలా పెట్టి పోషిస్తావంటూ అడిగాడు మా మామగారు అంటూ
విషయం మొత్తం చెప్పాడు రాము. అది విన్న మంత్రగత్తె ఒక మాయా పెట్టి తీసుకువచ్చి,
ఇదిగో, ఇది ఒక మాయా పెట్టె, దీనిలో ఏ వస్తువైనా సరే నువ్వు అడగగానే ప్రత్యక్షమవుతుంది. ఇది చూపించి ఈసారి పెళ్లి చేయమని అడుగు
అని రాముకిచ్చింది. సరే అని పెట్టి తీసుకువెళ్ళిన రాము మళ్ళీ సాయంత్రానికే మంత్రగత్తింటికి పెట్టెతో తిరిగి వచ్చాడు.
అత్త, ఈసారి మాత్రం మా మామగారు చాలా పెద్ద మాట అన్నాడు, అది విన్నావంటే నువ్వు కోపంతో ఊగిపోతావు
అని చెప్పాడు.
నీకు ఈ మాయా వస్తువులన్నీ ఇస్తున్నది ఎవరని అడిగితే మంత్రగత్తె ఇస్తుందని చెప్పాను. దాంతో నా కూతురు బదులు తన పెంపుడు కూతుర్నే పెళ్లి చేసుకో అని అన్నాడు మా మామగారు.
అని చెప్పాడు రాము. దానికి మంత్రగత్తె ఆలోచించి,
అవును, అతను అన్న దాంట్లో ఏ తప్పు లేదు. నా కూతురు కూడా పెళ్ళిడికి వచ్చింది, మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాను
అని చెప్పి ఘనంగా రాము కమలల పెళ్లి జరిపించింది. పెళ్లి తర్వాత రాము పట్నంలో ఉద్యోగం దొరికిందని కమలను తీసుకుని వెళ్ళిపోయాడు. అయితే వాళ్ళకి ఇచ్చిన సంచిలో మంత్రగత్తె ఒక ఉత్తరం కూడా పెట్టింది. ఆ ఉత్తరంలో ఏముంది అంటే,
రాము, నువ్వు ఏ అలివేలనే అమ్మాయిని ప్రేమించలేదు, కమల కోసమే మా ఇంటికి వస్తూ ఉన్నావు. నేను ఎన్ని మాయా వస్తువులు ఇచ్చినా వాటిని ఏమీ కూడా నువ్వు ఉపయోగించుకోలేదు. కేవలం కమలను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్నావు. అందుకే మీ ఇద్దరికీ పెళ్లి చేశాను. కానీ సంవత్సరానికి ఒకసారైనా ఈ ముసల్దాని దగ్గరికి వచ్చి నా ఆలనా పాలనా చూడండి
అని రాసి ఉంది. దానికి కమల,
చూసారా మా అమ్మ ఎంత మంచిదో, అయినా సరే అందరూ నన్ను మంత్రగత్తె పెంపుడు కూతురు అనే అంటారు.
అంది. దానికి రాము,
ఎప్పటి నుంచి రాము భార్య అంటారులే అని నవ్వాడు.